ఓం సంపృష్టం ధనముభయో సమాకృతమస్మభ్యం దత్తాం వరుణ. రాజతనయాం శ్రీరంగధామేశ్వరీ.
సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం.
శ్రీమన్మంద కటాక్షలబ్ధ.
ఊరేగింపు జరుగుతుంది. ఇలాగే ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున
విజయదశమి సందర్భంగా ఈరోజు బోనమ్మ గుళ్ళకాడ మనం అందరం కలుస్తున్న సంగతి అందరికీ తెలిసిన. శివానంద్ గారు, పల్లవి గారు, వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక మీద ఉన్న వికారాబాద్ అని చెప్పేసి తప్పకుండా నిధుల కొరత ఈ రాష్ట్రంలో.
సార్, ఓకే సార్, జల్దీ చేయండి సార్.
దసరా నవరాత్రుల్లో భాగంగా ఆలంపల్లిలో ప్రతిష్ఠగాంచినటువంటి అనంత పద్మనాభ స్వామి 9 రోజులు ఊరేగింపులు కొనసాగుతాయి. ఈరోజు చివరి రోజు విజయదశమి రోజు ఇక్కడ బోనమ్మగుండ్ల ప్రాంగణంలో వేలాది జనాల మధ్యలో ఈరోజు రావణ దహనం, అదేవిధంగా జంబి పూజ, అదేవిధంగా అందరికీ కూడా అలయ్ బలయ్ కార్యక్రమం దాదాపు 20-30 వేల మంది సమక్షంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కూడా కోరడం జరిగింది. తప్పకుండా ఇంకా భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెంది అందరు కూడా ప్రజలకు సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఇక్కడ హాజరైనటువంటి స్పీకర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. అందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా దేవుని అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతోని అందరికీ విజయాలు చేకూరాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి రైతులు అకాల వర్షం, అధిక వర్షంతో నష్టపోయిన రైతులను ఆదుకునే విధంగా నెక్స్ట్ రబ్బీలోనన్నా కానీ మంచి పంటలు పండే విధంగా ఆ దేవుడి అనుగ్రహం రైతుల మీద ఉండాలని చెప్పేసి అందరినీ కోరుతూ ఆలంపల్లి ప్రజలకు కూడా మరోసారి dashara vijayadashami శుభాకాంక్షలు తెలియజేస్తూ
విజయదశమి సందర్భంగా ఇక్కడికి విచేసిన అశేష జనవాహినికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆలంపల్లిలో కొన్ని వందల సంవత్సరాల నుంచి నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ అనంత పద్మనాభ స్వామి ఆశీస్సులతోటి ఈరోజు అన్ని ప్రాంతాల ప్రజలు ఇక్కడికి విచ్చేసి దసరాను జరుపుకుంటున్నారు. ఇలాంటి దసరాలు అనేకంగా ప్రతి ఒక్కరు కూడా ఈ దసరా సందర్భంగా ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందాలు విరియాలని, వాళ్ళు ఆరోగ్యాలతోటి విలసిల్లాలని ఆ అనంత పద్మనాభ స్వామిని వేడుకుంటూ thank you.
ముందుగా వికారాబాద్ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మేము ప్రతి సంవత్సరము ఇక్కడికే వస్తాము. ఈ రావణాసురుని కాల్చడము, ఈ అనంత పద్మనాభ స్వామిని దర్శించుకోవడము చాలా చాలా బాగుంటుంది. మా అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. మరి ఒక్కసారి వికారాబాద్ ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు.